రేపు రాబోయే గెలుపు ఇప్పుడే ఇస్తున్నది పిలుపు, తిరగబోతుంది రాష్ట్రం కొత్త మలుపు, ఇక మనకు లేదు అలుపు, తెరవండి మీ హృదయ తలుపు, సైకిలే మన తలపు, చేయి కలుపు. ఎందుకంటే ఇంతకాలం ఈ ఐదేళ్లు ఒక శోకం, గమ్ముగా కూర్చుంది మా రూపం, ఇక వెలిగించబోతున్నాం దీపం, పోతుంది ఈ రాష్ట్రానికి పట్టిన శాపం, ఎందరో వీరులు చేసినటువంటి పరితాపం ఈ రోజున చూపిస్తుంది నారీలోకం. మీరందరూ ఇక్కడికి విచ్చేసి మా మాధవిని, అమ్మాయి అమ్మాయి మాధవి, నీ పేరు ఎంఏ డిహెచ్ఏ విఏ మాధవి అని ఎందుకు పెట్టారో తెలుసా? ఎం ఎం అంటే మహిళలందరూ, ఏ అంటే ఆదరించి, డి అంటే దేశం పార్టీ, హెచ్ అంటే హైయెస్ట్ మెజారిటీతో, ఏ అంటే అసెంబ్లీకి, వి అంటే విజయాన్ని అందుకునే, ఐ అంటే ఇంటియే మాధవి. మాధవి పెమ్మసాని చంద్రశేఖర్, వావ్! వారి శ్రీమతి గారు ఏమైనా వచ్చున్నారా మేడం? పెమ్మసాని చంద్రశేఖర్ అనే పేరు మీ ఇంటానికి ఎందుకు పెట్టారో తెలుసా? పి అంటే పార్లమెంటు, ఈ అంటే ఎన్నికలలో, ఎం అంటే మగవారి, ఎం అంటే మహిళల, ఏ అంటే అండను, ఎస్ అంటే సపోర్టుగా తీసుకొని, ఏ అంటే అద్భుతంగా, ఎన్ అంటే నారీ లోకంతో, ఐ అంటే ఇక్కడ, సి అంటే కలుసుకొని, హెచ్ అంటే హైయెస్ట్ మెజారిటీని, ఏ అంటే అందుకుంటూ, ఎన్ నారా వారి యొక్క, డి అంటే దేశం పార్టీ తరఫున, ఆర్ అంటే రాబోయే, ఏ అంటే ఎన్నికల్లో, ఎస్ అంటే సపోర్టుతో, ఈ అంటే ఎలక్షన్లో గెలిచి, కే అంటే ఖచ్చితంగా అభివృద్ధి చేసి, ఖచ్చితంగా ఏ అంటే అభివృద్ధి చేసే, ఆర్ అంటే రాజకీయ నాయకుడే పెమ్మసాని చంద్రశేఖర్.
సార్
అయితే ఒక్కడు గుర్తుపెట్టుకోండి, మనకు మే పదమూడో తేదీ ఇచ్చారు.
మణిగా
పదమూడు ఎందుకు ఇచ్చారంటే?
ఏండి, దయచేసి ఫ్రంట్కు ఉన్న వాళ్ళందరూ కూర్చుంటే ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది. ఫోటో సెషన్ కాసేపు ఆపండి ప్లీజ్. ఆయన అంత చక్కగా చె- అంత లైవ్లో కూడా మీరు అడ్డం వస్తున్నారట, ఇది లైవ్ ఇస్తున్నారు, ప్లీజ్ కోఆపరేట్ చేయండి.